హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Khammam. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? బంగారం కొనాలంటే బంగారం లాంటి షోరూమ్కి అయితే రావాలి కదండి. అది మన Mukunda jewellers అంటా నేను. ఎందుకు అంటారా? మన Mukunda jewellers విఏ స్టార్ట్ అవుతుంది టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే. మేకింగ్ ఛార్జెస్ లేవు. మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేయించుకున్నా కానీ మేకింగ్ ఛార్జెస్ లేవు. మన Mukunda jewellers first ever factory outlet అండి. సో చాలా తక్కువ వెయిట్తోనే గ్రాండ్ అపిరెన్స్ ఉన్న జ్యువెలరీని తయారు చేసి అందరికీ అందించే విధానంగా ఉండాలని మన Mukunda jewellers వాళ్ళు చాలా లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపిరెన్స్ ఉన్న జ్యువెలరీని తయారు చేస్తూ ఉంటారు. సో మన Mukunda jewellers లో మంచి మంచి స్కీమ్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. మీరు కేవలం వెయ్యి రూపాయల నుంచి స్టార్ట్ చేసి ఎవ్రీ మంత్ స్కీమ్ కట్టుకున్నట్టయితే వన్ మంత్ బోనస్ తో పాటు తరుగు మంజూరీ లేకుండా చక్కగా మీకు నచ్చిన ఐటమ్ని తీసుకుని వెళ్ళిపోవచ్చు. అండ్ అలాగే మన Mukunda jewellers లో ఐటమ్స్ ఏవైనా మీకు నచ్చినట్టయితే ప్రపంచంలో ఎక్కడున్నా సరే మన Mukunda jewellers వచ్చేసి Kukatpally, అలాగే kothapet, Khammam Wyra రోడ్ లో ఉంది కదండి. ఈ మూడు షోరూమ్లకి మేము రాలేకపోతున్నాము ఎలాగా అనుకుంటే మీరు ఉన్న ప్లేస్ లోంచే ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన నెంబర్స్ అన్ని కూడా డిస్క్రిప్షన్ లో ఇస్తాను. మీకు నచ్చిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసేయండి, వాట్సాప్ నెంబర్కి పంపించేసేయండి. మీ మైండ్లో ఉన్న అన్ని డౌట్స్ క్లియర్ చేసుకొని వాట్సాప్ ద్వారా కూడా మీరు అన్ని డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. అట్ the same time మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇంత మంచి అవకాశాలు అన్ని అందిస్తున్న మన Mukunda jewellers మరి బెస్టే కదండి. అందుకే బంగారం కొనాలంటే బంగారం లాంటి షోరూమ్కి అయితే రావాలి. సో ఈ రోజు మీరు మంచి పెద్దవాళ్ళకి, మెన్స్కి, అలాగే చిన్న చిన్న క్యూట్ క్యూట్ పిల్లలకి కడాస్ చూపించబోతున్నానండి. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ చూడబోతున్నారు, చూసేద్దానండి. హాయ్ అమ్మా, ఎలా ఉన్నావు?
హాయ్ సార్, బాగున్నారు సార్.
సో ఈరోజు మాకు కలెక్షన్ ఏం చూపించబోతున్నారు మీరు?
జెంట్స్ కడా సార్.
ఓకే, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో దీని గురించి ఒక్కసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాక పిల్లల దానికి వెళ్ళిపోదాం. వావ్, ఎంత బాగున్నాయి. ఇది ఒకసారి దీని గురించి.
ఇది మనకి విత్ రోడియంతో వచ్చింది సార్.
రోడియం విత్ జాక్వారా.
జాగ్వర్ వచ్చింది మనకి.
ఓకే, ఇలా ఇలా తిప్పుదాం. ఓకే
ఇట్లా సెల్ఫ్ కటింగ్ వచ్చింది మనకి, జాగ్వర్తో వచ్చింది, హై ఫినిషింగ్ వస్తుంది.
ఓకే, రోడియం జాక్వార్తో వచ్చిందనమాట. చూడండి ఎంత బాగుంది. ఓకే
ఇది వచ్చేసరికి మనకి థర్టీ వన్ గ్రామ్స్ ఉంది సార్ ఇది.
ఓకే మూ థర్టీ వన్ గ్రామ్స్లో చూడండి జాక్వార్ అంతా వచ్చేసి ఈ కటింగ్తో సూపర్గా ఉంది కదా చూడటానికి. లుక్ లైక్ స్వస్తిక్ లాగా కూడా కనిపిస్తుంది మనకి. చూడండి డిజైనింగ్ షైనింగ్ అలా కనిపిస్తుంది. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి వావ్ చూసారా? నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆ స్క్రీన్ ఫుల్ అంతా కనిపించేలా చేయండి సార్, కనిపిస్తుందా? స్క్రీన్ షాట్ తీసుకోండి. మీకు డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఉంటాయండి. వాట్సాప్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. సో థర్టీ వన్ గ్రామ్స్ అండి, మూడు తులాల ఒక గ్రామ్ అనమాట. సో మే మేకింగ్ ఛార్జెస్ లేవండి, గుర్తుపెట్టుకోండి.
ఇక్కడ విఏ మాత్రం చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్. అది కూడా చాలా మైండ్లో పెట్టుకోండి. నెక్స్ట్ ఇది వావ్, ఓకే
ఓం స్వస్తిక్ సార్ మనకి. జాగ్వర్ కాకుండా ఓం ప్లస్ స్వస్తిక్ వస్తుంది మనకి సింబల్స్.
ఓకే, ఇదంతా రోడియమా?
సెల్ఫ్ కటింగ్ వస్తుంది. అవును సార్, వైట్ ఉందంతా రోడియము, గ్లాస్ కటింగ్ వచ్చింది మనకి.
ఓకే ఓకే, చాలా చాలా బాగుందండి. అండ్ బ్యాక్ సైడ్ కూడా మనకి ఓము అండ్ స్వస్తిక్ డిజైన్ కనిపిస్తుంది. చూడండి ఎంత బాగుందో. The same time ఇక్కడ రోడియము అండ్ అలాగే కటింగ్ కూడా చాలా బ్యూటిఫుల్గా, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు. అసలు ఎంత బాగుందో.
కటింగ్ కూడా రిఫ్లెక్ట్ అవుతుంది సార్ మనకి.
అవును, రిఫ్లెక్ట్ అవుతుంది, చాలా బాగుంది. ఇది నాకు పట్టదేమో, నాది కొంచెం పట్టుకుందండి. స్క్రీన్ షాట్ తీసుకోండి, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓకే, సో నెక్స్ట్ ఐటమ్ చూసేద్దాం.
ఇలా డిజైన్స్ కాకుండా ప్లెయిన్ ఇష్టపడే వాళ్ళకి ప్లెయిన్ వస్తుంది.
ప్లెయిన్. ఓకే, సో ఏ డిజైన్ కాకుండా ప్లెయిన్ కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదండి, వారి కోసం అనమాట. ఇది ఎంతలో వస్తుందంటే, అది ఎంత వస్తుందమ్మా ఇందాక అది?
Before the twenty nine grams sir, twenty nine grams.
ఇది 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 వచ్చేసి ఇది ట్వంటీ నైన్ గ్రామ్స్ అండి. ఇది కేవలం ట్వంటీ నైన్ గ్రామ్స్ మాత్రమే. ఓకే, అండ్ ఇది వచ్చేసి ప్లెయిన్ అనమాట, సెల్ఫ్. దీంట్లో ఇంకా ఏ డిజైన్ లేదు, జస్ట్ ఇలా కూడా ఇష్టపడే వాళ్ళు ఉంటారు కాబట్టి ఏ డిజైన్ వద్దు అనుకునే వాళ్ళకి ఇది వచ్చేసి ట్వంటీ సిక్స్ గ్రామ్స్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి, ట్వంటీ సిక్స్ గ్రామ్స్ అండి. అండ్ ఇది ప్లెయిన్ ఉన్నా కానీ మనకి ఇక్కడ షేడ్ అంత బ్యూటిఫుల్గా ఇచ్చారండి. చూడండి కనిపిస్తుంది, ఎంత షేడ్గా కనిపిస్తుందో. ఓకే సార్, నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. Okay, next.
ఇది చూడండి సార్, ఓం స్వస్తి, ఓం ప్లస్ జాగ్వర్ వచ్చింది మనకి.
ఓకే, రెండు రెండు వచ్చినట్టున్నాయి.
సైజ్ ప్రాబ్లం ఉండకుండా మనకి క్లిప్పింగ్ సిస్టమ్ సార్ ఇది మనకి.
ఓకే, ఇది ఒకసారి చూడండి. ఓకే,
మళ్ళీ సెల్ఫ్ సేఫ్టీ పర్పస్ ఇలా క్లిప్పింగ్స్ కూడా వచ్చాయి.
ఓ సూపర్. ఇది అంటే మనం ఇట్లా వేసుకోవాలి సైజ్ వైజ్గా కాకుండా, అంటే కొందరికి ఇక్కడ పట్టడానికి బ్రాడ్గా ఉంటుంది కదండి, ఇక్కడ బ్రాడ్గా ఉంటుంది, ఇక్కడ సన్నగా ఉండొచ్చు. సో అలాంటి వాళ్ళకంటే ఇది చాలా బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే లూజ్ లూజ్ లేకుండా చూడండి కరెక్ట్గా ఉంది. ఇందాక నాకు అదే ఉంది, చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉందో. నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి. సో ఇది నెట్ వెయిట్ వచ్చేసి థర్టీ టూ గ్రామ్స్ అండి. థర్టీ టూ గ్రామ్స్ ఇది అమ్మా,
చేస్తాం సార్.
థర్టీ టూ గ్రామ్స్ అనమాట. అండ్ ఇది చూడండి, ఇది భలేగా ఉంది అసలు, చాలా బాగుంది అసలు.
సెల్ఫ్ కటింగ్ వచ్చింది సార్ అది.
తెలుస్తుందా అండి డిజైన్ క్లియర్గా? వావ్, ఎంత బాగుందో. సో ఇది వచ్చేసి మనకి చూడండి ఎంత బాగుంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ట్వంటీ సిక్స్ గ్రామ్స్ అండి. ట్వంటీ సిక్స్ గ్రామ్స్లో ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. ఇంకా ఇలాంటి ఇక్కడ ఇలాంటివి ఇంకా చాలా చాలా ఉన్నాయి. ఇది ఒకసారి చూద్దాం. ఇది ఇది చూడండి, ఇది కూడా మనం తీసుకొని అడ్జస్టబుల్ చేసుకోవచ్చు.
అవును సార్.
ఇంకా ఇలా కూడా డైరెక్ట్గా పెట్టుకునే విధంగా కూడా ఉంది. ఇదిగోండి, తెలుస్తుందండి. ఎంత రోడియం వచ్చేసి అండ్ మిడిల్లో జాక్వార్ వచ్చేసి చాలా హైలైట్గా ఉంది. సరి కొత్తగా కూడా ఉంది. లుకింగ్ అంతా కూడా చాలా బాగుంది కంఫర్టబుల్ జోన్లో. ఓకే, దీని ప్రైస్ వచ్చేసి సారీ దీని నెట్ వెయిట్ వచ్చేసి థర్టీ టూ గ్రామ్స్ అండి.
థర్టీ.
థర్టీ టూ గ్రామ్స్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి. సో ఇలాంటి వెయిట్లోనే మన దగ్గర ఇంకా చాలా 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 ఉన్నాయండి. దేనికి దానికి యూనిక్ కలెక్షన్ అనమాట అండి. చాలా యూనిక్గా ఉన్నాయి చూడండి, చాలా ఉన్నాయన్నమాట. సో మీ షోరూమ్కి విజిట్ చేస్తే ఇంకా బోల్డ్ అని మీరు చూడొచ్చు. చాలా బ్యూటిఫుల్గా మన షోరూమ్స్ వచ్చేసి Mukunda jewellers Kothapet, Mukunda jewellers Kukatpally, Mukunda jewellers Khammam Wyra రోడ్లో ఉన్నాయి. సో నెక్స్ట్ ఇప్పుడు పిల్లలు చూపిద్దామండి. వీటి గురించి చెప్పేసి అమ్మా.
పిల్లల వాటిలో యాక్చువల్గా ప్లెయినే వస్తుంది సార్.
ఓకే, wow, same పెద్దవాళ్ళు ఎలా వచ్చాయో అదే స్టైల్లో కూడా తీసుకొని వచ్చారు.
ఇట్లా జాగ్వర్ కూడా వచ్చింది, two in one Jaguar design
జనరల్గా పిల్లల దాంట్లో తక్కువ డిజైన్స్ దొరుకుతాయండి. దీంట్లో చాలా రాయల్ లుక్ జాక్వార్తో ఎంత బ్యూటిఫుల్గా తీసుకున్నారు చూడండి. అండ్ రోడియం అండ్ జాక్వార్ కాంబినేషన్లో చాలా చాలా గ్రాండ్ అపిరెన్స్గా ఉంది, చాలా రాయల్ లుక్గా ఉంది. సో ఇది అండ్ అలాగే సెల్ఫ్ డిజైనింగ్ కూడా ఉందండి. ఇది వచ్చి ఇది వచ్చేసి వెయిట్ నెట్ వెయిట్ వచ్చేసి మనకి నైన్ గ్రామ్స్ అండి. నైన్ సి అంతే, నైన్ గ్రామ్స్ నైన్ గ్రామ్స్.
అంతే.
ఇది వచ్చేసి చూడండి సెల్ఫ్ డిజైన్, ఇది కూడా బాగుంది ముద్ర, చాలా బాగుంది, చాలా బాగుంది.
బాగుంది సార్. సెల్ఫ్ కటింగ్ వచ్చింది. Six grams sir.
ఇది వచ్చేసి మనకి సిక్స్ గ్రామ్స్ అండి. వావ్, చాలా చాలా బాగుంది. అండ్ దీంట్లో ఇంకోటి చూడండి, చూడటానికి ఇక్కడ స్టోన్ లా కనిపిస్తుంటది, రోడియం అండి. ఇక్కడది స్టోన్ కాదు, పిల్లలు మళ్ళీ ఇలా అలా పోతుంది అన్న బాధ కూడా లేదు. ఓన్లీ స్టోనింగ్లో అనమాట, స్టోన్ లేదు, స్టోన్ లుక్ అయితే వచ్చింది చూసారు దూరం నుంచి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి. నెట్ వెయిట్ వచ్చేసి టెన్ గ్రామ్స్ అండి. ఓకే, అండ్ అలాగే ఇక్కడ ఇంకా పిల్లలు ఉన్నాయి చూసేయండి. సెల్ఫ్ నైస్ అండి, ఇవన్నీ కూడా సెల్ఫ్లోనే వచ్చాయి. వావ్, ఇదైతే అంటే చాలా లైట్ వెయిట్లో ఉంది ఇది. ఎంత బాగుందో చూడండి. పిల్లలు పెద్దగా అవుతుంటారు కదా, మాకు వద్దు తక్కువ వెయిట్లో కావాలనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ ఆప్షన్. ఇది ఇది వచ్చేసి సిక్స్ గ్రామ్స్ అండి. ఓకే, ఇది చూడండి ఎంత బాగున్నాయి. సో మనకి ఇది వచ్చేసి నైన్. ఓకే, అంతే సిక్స్ టు టెన్ గ్రామ్స్ మధ్యలో ఇంత బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఉంది.
అంతే సార్, సిక్స్ టు టెన్ గ్రామ్స్లో ఉంది.
సో ఇంత మంచి కలెక్షన్, చాలా కలెక్షన్ అయితే ఉంది, ఇంకా ఉందండి. జస్ట్ మంచికి కొన్ని చూపిస్తున్నాను అంతే. అండ్ ఒకసారి అయితే మా షోరూమ్ విజిట్ చేయండి, నచ్చిన టైం స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే మా మా Mukunda jewellers పెడుతున్న కాంటెస్ట్ అసలు మిస్ అవ్వకండి, లైవ్ అసలు మిస్ అవ్వకండి. Thank you so much watching. Bye bye.